ఈరోజు ఇక్కడికి ముఖ్యంగా మన గుత్తి జనాలందరినీ సమకూర్చడానికి మెయిన్ ఉద్దేశం ఏమనగా, మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు టీనేజ్ పిల్లలకి మరియు ఓల్డ్ ఏజ్ పీపుల్ వాళ్ళకి ఒక విధమైన అవేర్నెస్, ముఖ్యంగా క్యాన్సర్ మీద అవేర్నెస్ కోసం ఒక ప్రాముఖ్యమైన ప్రోగ్రాం పెట్టారు. దీని ఉద్దేశం ఏమనగా, క్యాన్సర్ని స్టార్ట్ కాకముందే, అనగా క్యాన్సర్ దశ రాకముందే ప్రివెంటివ్ దశలోనే కనుక్కొని దానికి తగిన సమయం మందు తగినట్టుగా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందుకోసం ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా యూత్ డ్రగ్స్ కానీ, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ వల్ల కానీ చాలా ఈ ఏజ్లో కాకుండా 25-30 ఇయర్స్కి మెయిన్గా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ క్యాన్సర్ రాకముందే పిల్లల్లో ఎడ్యుకేషన్ తీసుకొని వచ్చి ప్రివెంటివ్ దిశగా అడుగులేయడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా యవ్వన దశలో ఉన్నటువంటి ఆడపిల్లలకైతే ముఖ్యంగా ఎద క్యాన్సరు మరియు సర్వైకల్ క్యాన్సరు ఇలాంటివి ప్రాముఖ్యంగా వస్తున్నాయి. దీని మీద అవగాహన కోసము రెగ్యులర్గా రొమ్ము ఎగ్జామినేషన్ చేసుకోవడానికి మరియు ప్యాప్ స్మియర్ అనే సరికొత్తగా రావడం జరిగింది. అవి మినిమం నిర్దిష్ట సమయంలో రిపీటెడ్గా చేసుకోవడం వల్ల చాలా ఎర్లీ దశలోనే క్యాన్సర్ని డిటెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. ఎర్లీ స్టేజ్లో ఒక రకంగా ట్రీట్మెంట్ ఉంటుంది, మిడిల్ స్టేజ్లో ఎక్కువ ట్రీట్మెంట్ వేరే రకంగా ఉంటుంది, మరియు ఎండ్ స్టేజ్లో కూడా ఉంటుంది. ఆ స్థితికి రాకుండా ఉండడానికి మెయిన్గా స్టూడెంట్స్ని యూజ్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ నడపడం జరుగుతుంది. సో మన గుత్తిలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్ జరగాలంటే చాలా ఆనందకరంగా ఉంది. ఇందుకు సహకరించినటువంటి ప్రిన్సిపల్ సార్ గారికి మరియు స్టూడెంట్స్కి మరియు పెద్దవాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
సారీ, ఇంటర్నేషనల్ క్యాన్సర్ డే అండి. అంటే దానికోసం ఏమి అని అంటే దాని మీద అవేర్నెస్ తీసుకొని రావాలా అనేది మా ఉద్దేశం. క్యాన్సర్ అనేది it's actually very scary one of the diseases that's going on. ఇంకా భారతదేశంలో క్యాన్సర్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అనేది అందరి అభిప్రాయము. మీరు యూనియన్ బడ్జెట్ తీసుకుంటే యూనియన్ బడ్జెట్లో క్యాన్సర్ కోసము సపరేట్గా ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టినారు అని అంటే క్యాన్సర్ అనేది ఒక మహమ్మారి ఎట్లా స్ప్రెడ్ అవుతుంది అనేది మీకు తెలుస్తుంది. అట్లనే అనంతపూర్లో ఒక పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ కడుతున్నారు అని అంటే కడుతున్నారు అనేది మంచిది, కానీ ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లు రాబోతున్నారు అని వాళ్ళకు ఒక అవగాహన ఉంది కాబట్టి చూసుకుంటే అది చాలా స్కేరీ. ఎందుకంటే నా సెల్ఫ్ నుంచి చూసుకుంటే నా కుటుంబంలో మా నాన్న క్యాన్సర్ బారిన పడి చనిపోయిన వ్యక్తి, నా సొంత తమ్ముడు 50 ఏళ్ళ నిండకుండానే అతను కూడా క్యాన్సర్ మీద వచ్చి చనిపోవడం వల్ల మేము ఖచ్చితంగా ఈ క్యాన్సర్ గురించి ప్రమోట్ చేయాలా, మా విద్యార్థుల్లో అవగాహన తెప్పించాలా, అట్లనే ఊర్లో అవగాహన తెప్పించాలా అనేది మా ఉద్దేశము. అందరూ కూడా ప్రతి ఒక్కరు వృత్తిలో అట్లీస్ట్ మా వంతు కర్తవ్యంగా అందరూ క్యాన్సర్ గురించి తెలుసుకోండి. ఒక టైము వాట్సాప్లో ఏదేదో ఏదేదో చదువుతూ ఉంటాము, కొంచెము క్యాన్సర్ గురించి తెలుసుకొని దాన్ని ప్రీ అంటే ఇండికేషన్స్ ఏముంటాయి అనేది తెలుసుకుంటూ ఏదన్నా చిన్నది రాగానే దాన్ని మనం అలర్ట్ అయ్యి అర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేసుకోగలిగితే ప్రాణాన్ని నిలబెట్టుకునే దానికి చాలా అవకాశం ఉంటుంది. దానికోసం అని చెప్పి ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు prevention, early stage detection is the best way to actually the cure the cancer. అట్లానే మనము ఈ ప్లాస్టిక్ వాడకాలు, వేరే రకమైన వాడకాలు అన్నింటినీ తగ్గించుకుంటే we will try to save at least కొంతవరకు క్యాన్సర్ని మనం అరికట్టగలుగుతాము. మనవంతు సహాయంగా ఎవరైనా కానీ క్యాన్సర్ రీసెర్చ్కి పాటుపడమని నేను సలహా ఇస్తా ఉన్నాను. గేట్స్ తరపు నుంచి సామాజిక బాధ్యతగా మేము ఈ క్యాన్సర్ మా పిల్లలతో చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ చేస్తా ఉన్న మా పిల్లలందరికీ, ఆర్గనైజ్ చేసిన మా ఉపాధ్యాయులకి, మా పాత్రికేయ మిత్రులు వచ్చి దీన్ని గుత్తి ఊర్లో దీన్ని ప్రమోట్ చేస్తున్న దానికి మా పాత్రికేయ మిత్రులందరికీ, అలాగనే డాక్టర్లు ఇక్కడికి వచ్చి మంచి సలహాలు ఇచ్చిన డాక్టర్లకి అందరికీ, ట్రాఫిక్ చిన్న అంతరాయము, ఈ అంతరాయానికి కొంచెం మన్నించవలసిందిగా కోరుకుంటూ, దీనికి మాకు సహకరించిన పోలీసులకి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటూ, క్యాన్సర్ గురించి తెలుసుకుందాం, ముందే తెలుసుకుందాం, ముందే అరికడదాము. దీని అందరికీ సమిష్టి కృషి. ఆల్మోస్ట్ ఎవరికైనా క్యాన్సర్ ఉంటే వాళ్ళకి ఇవ్వాల్సింది మనము మనోధైర్యము. ఇంట్లో వాళ్ళు మీరు ఎట్లయినా క్యాన్సర్ని జయించగలరు, I can actually defeat the cancer అనే ఉద్దేశం నినాదాన్ని తీసుకొని పోయి ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ చేయగలిగితే మానసికంగా ధైర్యం ఉండేటోడు ఏ రోజున దేనైనా సాధించగలుగుతాడు అని చెప్పి చెప్పుకుంటూ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. That's all it is. Thank you very much all of you once again for doing this. Thank you.
యాక్చువల్గా సో ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే గేట్స్ కాలేజ్ కండక్ట్ చేసిన క్యాన్సర్ అవేర్నెస్ కార్యక్రమం అండి. ఇవాళ వరల్డ్ క్యాన్సర్ డే జరుపుకుంటున్నాము. దాని గురించి క్యాన్సర్ గురించి మాట్లాడడానికి ఇక్కడికి వచ్చామండి. ఇవాళ మనం చూస్తూ ఉన్నాము రోజు రోజుకి క్యాన్సర్ ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. పేషెంట్లు కూడా దగ్గు జలుబు లాంటి ప్రాబ్లమ్స్ కంటే కూడా క్యాన్సర్ వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతున్నారని తెలుస్తా ఉంది మనకు. సో ఇవి రాకోకుండా మనం ఎలా చేయగలము అంటే చిన్న వయసులోనే వాటి గురించి పరీక్షలు చేసి నిర్ధారణ చేసి వాటిని కనిపెట్టగలిగితే పెద్ద వయసు రాకముందే వాటిని మనం అరికట్టగలమనేసి అది మొదటి స్టెప్ గా భావిస్తామండి. దాని గురించి మనకు రకరకాల పరీక్షలు చేస్తూ ఉన్నారు. ప్రెసెంట్ బ్లడ్ టెస్ట్ అవ్వచ్చు, క్యాన్సర్ స్క్రీనింగ్ అవ్వచ్చు, ఆడవాళ్ళకు సంబంధించి రొమ్ము క్యాన్సర్ సంబంధించి గడ్డలు ఫామ్ అవుతున్నాయి. ఒకవేళ అవి చిన్న వయసు నుంచే చూసుకుంటే వాళ్ళు అరికట్టగలమనేసి మనకు ఈ రోజు పెద్దపీఠం వేశారండి క్యాన్సర్ కార్యక్రమం కోసము. మనకు ఫ్యూచర్ లో క్యాన్సర్ కేసెస్ అనేవి పెరుగుతాయని కూడా ఒక అంచనా ఉంది. దానికి సంబంధించి ఏం జరుగుతా ఉంది అంటే మనము ఫుడ్లో నాణ్యత తగ్గడము, మన ఎన్విరాన్మెంట్ లో నాణ్యత తగ్గడం వల్ల ఇదే మనకు మెయిన్ డేంజర్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. బీయింగ్ డాక్టర్స్ కానీ ఒక ఇన్స్టిట్యూషన్ నుంచి మేము కోరగలిగేది కూడా ఇదే, ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే యంగ్స్టర్సే ముందుకు రావాలి. సో ఈ స్టెప్ తీసుకున్న గేట్స్ కాలేజ్ వాళ్ళు స్టూడెంట్స్ అందరూ కూడా ముందుకు వచ్చి అవేర్నెస్ క్రియేట్ చేయడం వల్ల ఇది ముందు ముందు అందరికీ బాగా తెలుస్తుందని నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించి క్యాంప్స్ అన్ని కూడా జరుగుతున్నాయండి. మన ప్రభుత్వ ఆసుపత్రిలోనే టెస్టులు కూడా చేస్తారు.
సో దయచేసి ఎవరికన్నా కూడా దాని గురించి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా డాక్టర్స్ని కలిసి వాటి గురించి డౌట్స్ లేకోకుండా, ఏ తప్పుడు సమాచారం లేకోకుండా క్లియర్ చేసుకుని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే బాగవుతుందని మేము స్ప్రెడ్ చేస్తున్నామండి అవేర్నెస్. అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలండి.
సార్ సార్, అట్లా.